Hi friends, welcome to MLA Varanasi Surya. రే రాజేష్, నీ పిల్ల పిత్రేగాలను పంపించి ఛానల్లో కామెంట్లు పెడితే ఊరుకుంటున్నాను అనుకుంటున్నావా? సైలెంట్ అయిపోతా అనుకుంటున్నావా? ఎంక్వైరీలు చేయిస్తున్నావంట, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు, ఏంటి, ఎందుకు నా మీద ఇంత రియాక్ట్ అవుతున్నాడు అని చెప్పేసి ఓ పీకుడుగాడిలాగా ఎంక్వైరీలు చేస్తే ఆగుతాను అనుకుంటున్నావా? నువ్వు చేయాల్సిన పని ఇవి కాదు. పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకో వెళ్ళి. కాళ్ళు పట్టుకుంటే నీ మీద వీడియో అవుతుంది. అంతవరకు ఇంకా ఇంకా నువ్వు ఇంకా రెస్పాండ్ కాలేదనుకో, ఇంకా దారుణంగా నీ మీద వీడియోలు వస్తాయి. అంటే దారుణంగా అంటే కొత్తగా మేము క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ దారుణాలు నువ్వు చేసావు, నువ్వు చేసిన పాపాలే నిన్ను వెంటాడుతున్నాయి. సో my dear Rajesh, మంచిగా చెప్తున్నా, నువ్వు పిల్ల పిత్రేగాలను పంపడం ఆపు. ఛానల్లో కామెంట్లు పెట్టి ఇష్టం వచ్చినట్లు నెగిటివ్ కామెంట్లు పెట్టడం వల్ల ఉపయోగం లేదు. నువ్వు రారా పోరా అన్నా కూడా ఛానల్లో టెక్నికల్ టూ స్ట్రాంగ్. ఆ వీడియోలో కింద కామెంట్లు అన్నీ ప్రైవేట్గా వస్తాయి, జనాలు కనపడవు. ఇన్ కేస్ కనపడ్డా కూడా నాకు ఊడేదేం లేదు, ఎందుకంటే నేను పబ్లిక్లో ఉన్నాను. నువ్వు పబ్లిక్లో మాట్లాడలేక, నన్ను ATTACK చేయలేక నువ్వు నానా పెంట రాసుకుంటున్నావు. అది ఇంకా ఇంకా పెరిగిపోయి ఇంకా వీడియోలు ఎక్కువ అవుతాయి తప్ప నీ మీద తగ్గవు. సో అయితే ఓపెన్గా లైవ్లో డైరెక్ట్గా మాట్లాడు, నీ తప్ప నా తప్ప తెలిసిపోతుంది. లేదు నాకు అంత ధైర్యం లేదు, ఎందుకు వచ్చిన గొడవ నీతో అని నువ్వు నా మీద పర్సనల్ ATTACK చేయాలని చెప్పేసి ఏవైనా ప్రయత్నాలు చేసినా ఏమైనా చేసుకో, ఏమన్నా చేసుకో, అన్నిటికీ తెగించే నేను నిన్ను ATTACK చేస్తున్నా, నేను చెప్తున్నా కదా, క్రిస్టల్ క్లియర్గా నీ మీద ATTACK చేస్తున్నా నేను. కానీ నిన్ను కాపాడేది పవన్ కళ్యాణ్ మాత్రమే. నేను లీగల్గా ATTACK చేస్తున్నా, నేను నీ తప్పులన్నీ ఎత్తి చూపుతున్నాను. నువ్వు లంగా లత్కోరు గాడు అని చెప్పేసి క్లియర్గా జనాలకు చెప్తున్నా. దమ్ముంటే ఆపు. ఇలాంటి పిల్ల వ్యతిరేకాలను పంపి ఈ పనులు చేయొద్దురా. నువ్వు చేస్తే స్ట్రాంగ్గా చేయి, లేదా నువ్వు మాట్లాడడం మొదలెట్టు. నువ్వు మాట్లాడకపోయినా, నువ్వు ఇలాంటి పిల్లనాకొడుకులను పంపినా కూడా ఏమి కాదు అక్కడ. నువ్వు మాట్లాడకపోతే ఇంకా వైలెంట్గా నా నుంచి వీడియోలు ఉంటాయి. ఎంత వైలెంట్గా అంటే నువ్వు తట్టుకోలేవు ఇంకా.
సో నువ్వు దళిత బిడ్డలకి నువ్వు చేసిన పాపం ఊరికే పోతుంది అనుకున్నావా? మన దళితుల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకున్నావు నువ్వు. ఆ పాపం అంత ఈజీగా పోదురా. ప్రిపేర్ అవ్వు. నువ్వు ఏం చేయగలవు ఏంటి చెయ్యి. ATTACK చేయడానికి రెడీ అవుతున్నావు కదా, చెయ్యి. నువ్వు ఎంత వైలెంట్గా రియాక్ట్ అయినా కూడా అంతే వైలెంట్గా నా నుంచి రియాక్షన్ ఉంటుంది. So thank you so much friends. ఇలాంటి గాలి ఎదవల్ని మనం యూట్యూబ్ నుంచి త్వరగా బయటపడేయాలి. ఈడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ కొట్టి నాకు మెసేజ్ చేయండి. వీడు ఎంత త్వరగా అయితే అంత త్వరగా యూట్యూబ్ నుంచి బయటకు పోతాడో అప్పుడే మనకు ఒక దరిద్రం పోయినట్టు ఉంటుంది యూట్యూబ్లో. ఇలాంటి చీడ పురుగుల్ని ఎంటర్టైన్ చేయొద్దు. Take care and thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.